నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల పదకొండు పైసలకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల రెండు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల నలభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల అరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల ఎనభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల వంద ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఎనభై తొమ్మిది పైసలుగా ఉంది ఉదయానికి సాయంత్రానికి ఇరవై రెండు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల పదకొండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో వద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్న జై హింద్